విశాఖపట్నంలో తన అమూల్యమైన వాణి వినిపించారు ఎప్పుడో అంతరించిపోయింది పెట్టల ద్వారా కల్చర్ మా చిన్నప్పుడు చూసేవాళ్ళం ఆ పెట్టల దొర పోలీస్ గంటేస్తే ఎవడో పోలీసు వాడు బాబు అనుకునే వాళ్ళం ఆ చెప్పేవాడు కవులు అసలు మామూలుగా ఉండవు పెట్రోల్ దొర కవు ఆ అంతరించిపోయిన ఆ పెట్టల ద్వారా కల్చర్ని ఒక ముఖ్యమంత్రి రూపంలో చూడవలసి రావటం అత్యంత దురదృష్టం ఈయన ఇంటికి సరిగ్గా శిక్షణ వస్తూ ఉంటుంది మీరు అబ్జర్వ్ చేస్తే కొంచెం బెండపూడి ఇంగ్లీషు అంటే తండ్రి గారే చెప్పారు పదో క్లాస్ తర్వాత ఫార్మీ పంపుతామని చెడు ఎల్ల సిక్ అని వచ్చాడని అంటే తండ్రి గారి భాషలో చెప్తాను ఆయన అన్నమాట సరే ఆయన తర్వాత ఏం చదివాడు ఏంటో కానీ మొత్తం మీద పబ్లిక్ స్కూల్లో చదివాడు కాబట్టి ఇంగ్లీష్ బాగానే మాట్లాడుతున్నాడు కానీ మరి ఆయన కొంచెం అని వస్తూ ఉంటుంది అలా నాకులా బుసలు కొడుతూ మరి ఆయన ఏం చెప్పారంటే చాలా మంది అర్థం మెనీ పీపుల్ దాట్ షాలిట్ స్టిల్ అని అక్కడంతా ఆంగ్లం చూస్తే డిఫరెంట్ యాక్సెంట్ మాసిన గెడ్డంతో కాలకు చెప్పులతో చొక్కా వేసుకుని ప్రేక్షకులందరూ సూట్లతో ఉన్నారు సరే ఏం గడ్డ పని కానీ ఆయన కాని మనం చూస్తూనే ఉన్నాం కాబట్టి అంత వివరణ అనవసరం ఆయన చెప్పింది ఏంటంటే ఇషాకే రాజధాని ఆయన మళ్ళీ వచ్చిన తర్వాతట ఈవెన్ మై షూరింగ్ ఇన్ షెర్మనీ విల్ బి ఫ్రమ్ విశాఖపట్నం మై ఎస్యూర్ యూ అని చెప్పి చెప్పాడు సరాలే వాళ్ళు ఉంటారు పోతారు ఇప్పుడు ఏదో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అన్న వైజాగ్ వాళ్ళు కొంతమంది తిరిగి ఓటేస్తారు అనుకుంటే ఆ ఓట్లు కూడా వచ్చేలాగే లేవు అన్న వస్తున్నాడు అని చెప్పండి అంటే అన్నం వస్తున్నాడు నా బాబో అని పారిపోయే పరిస్థితి పాపం దేన పరిస్థితి ఆ విశాఖ వాసులది ఆ ఎఫర్ట్ పాపం బొచ్చా జనసే గారి మీద పడవచ్చు ఆవిడ పాపం ఆ జిల్లా నుంచి జిల్లాకు వచ్చి వాళ్ళ ఫ్యామిలీ జనరల్గా ఓడిపోరు కానీ మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపుకి బెదిరిపోయారు ఏదో ఏనుగులు వచ్చి పొలం పడితే మరి రైతులు పారిపోతారు కదా లేకపోతే ఏనుగులు తొక్కేస్తాయని అలాగ భయంతో గజగజగా ఆడుతున్నారు ఇప్పుడు ఏనుగులు అనౌన్స్మెంట్ కూడా ఇచ్చినాయి మేము వచ్చేస్తున్నాం రోజు తొక్కేటానికి సరే ఎందుకేంట ఆయన ఇక్కడే మఖాం పెడతా అంట ఈయన చెప్పాడో అర్థమైందో లేదో తెలియదు వాళ్ళ తప్పట్లు ఎందుకంటే అక్కడ ఉండి వాడు ఎవరు లేదు కాబట్టి ఎవరు సూట్లు ఎదురుకుండా జపాన్ వండి పెట్టారు నిజంగా జపాన్ నుంచి వచ్చాడా ఈ సినిమా షూటింగ్లు వాడుతూ ఉంటారు అలాంటి వాడు ఎవడన్నానా మనకి తెలియదు ఏమో నిజంగా జపాన్ నుంచి కూడా వచ్చా సో ఇలా మరి ఆయన ప్రమాణ స్వీకారం ఇక్కడే చేస్తానని సమ్ కోట్ కేసెస్ దే గాన్ షో శోషం చాలా దీక్ష చేయొచ్చు ఆ డబ్బులు ఉంటుందమ్మా ఎప్పుడు ఉంటుంది బట్ ఈయన రేపు ఎలక్షన్ అయ్యాక ప్రమాణ స్వీకారం నేను విశాఖపట్నం నుంచి చేస్తానన్నారు మరి అపోజిషన్ లీడర్కి ప్రమాణ స్వీకారం ఉంటుందా అసలు అపోజిషన్ స్టేటస్ అన్నా ఈ వ్యక్తికి వస్తుందా అనేది అనుమానం అందుకనే నాకు పెట్టల ద్వారా గుర్తొచ్చాడు వస్తాడట ఆయన ముఖ్యమంత్రి గారికి ప్రమాణ స్వీకారం చేస్తాడట దీన్నే ఆయన చేస్తా అంట కానీ ఆయన విశాల హృదయాన్ని కూడా చూపెట్టారు బట్ ఐఎమ్ నాట్ అగేన్స్ట్ అమరావతి వస్తుంది లెజిస్లేషి క్యాప్స్ అండ్ ఐఎమ్ నాట్ అగేన్స్ట్ కర్నూలు ది జ్యుడిషియల్ క్యాప్స్ అని కూడా బొసలు కొడుతూ చెప్పారు కోర్టులోనేమో అయ్యి బాబోలే అసలు మేము అది జ్యుడిషియల్ క్యాపిటల్ బాబోయ్ అని చెప్పి వాళ్ళ లాయర్లు వెళ్ళి సుప్రీం కోర్టులో మొరపెట్టుకుంటారు ఈయన బజార్లో మాట్లాడేది ఒకటి వాళ్ళు వెళ్ళి కోర్టులో మాట్లాడేది ఒకటి ఎవరిని ఎవడు మోసం చేస్తున్నాడు ప్రజలేమన్నా ఎర్రిపప్పలా అంటే ఐ మీన్ బుజ్జికన్నలు మా మంత్రి భాష సో ప్రజలేమన్నా బుజ్జికన్నదా ఏంటో మరి వాళ్ళ పాపం ఆ విశాఖపట్నంలో మాట్లాడిన మాటలు వింటే నిజంగా జాలేసింది ఓ పక్క కూలిపోతున్న సౌధాలు ఆయనకు తెలుసు ఎంత దారుణంగా కోల్పోబోతున్నాడు అయినా ఒక లేకపోతూ గాంభీర్యం తెచ్చి పెట్టుకున్న ధైర్యాన్ని ప్రదర్శన వాళ్ళకు ఒక ఇష్యూరెన్స్ ఉన్న ఇండస్ట్రీని అంతా మొత్తం ఏదో కుర్చీ మరత డైలాగ్ వచ్చింది కదా కుర్చీ మడతెట్టినట్టు మడతెట్టాడు మామూడు అద్భుతమైన కంపెనీ అమర్ రాజా ఫ్యాక్టరీస్ని ఎక్స్పాన్షన్ అన్ని ఇక్కడ చేయకుండా తెరిమేసేదాకా నిద్రపోవాలా అసలు ఇదే మూసి తొప్పుదాం అనుకున్నాడు కుదరలా సరే రాజకీయంగా మరి అతను ఒక ఐదేళ్ళు నేను డ్రెస్ తీసుకుని మళ్ళీ వస్తా అని చెప్పి మా పార్లమెంట్లో కూడా జేదో స్పీచ్ ఇచ్చేవాడు తప్పకుండా జయదేవి వస్తాడు జయదేవి లాంటి మంచి వ్యక్తులు రాజకీయాల్లో ఉండాలి సరిగా ఈయన గ్యాస్ కొట్టుడు ఇది అనగు రొటీన్ గ్యాస్ కొట్టుడే కానీ విశాఖ జిల్లా వాసులు డిపాజిట్లు కూడా రానివ్వకుండా ఓడించాలి సత్తిబాబు లాంటి వాళ్ళు ఒకరిద్దరూ స్వతహాగా మరి వాళ్ళ ఓన్ ఓటు తీసుకోవచ్చు మరి దృష్టితో సావాసం చేసినప్పటికీ మంచి గుణాలు ఉన్నందువల్ల ది మే గెట్ ఎలక్టెడ్ బట్ అది ఒకటి అలా సో విశాఖ అప్రమత్తంగా ఉండండి మీ పొలంలో ఏనుగులు వస్తున్నాయి అని ముఖ్యమంత్రి గారు డిక్లేర్ చేశారు కాబట్టి మీరు ఆత్మరక్షణలో ఉండండి ఆత్మరక్షణ అంటే ఏం లేదు జస్ట్ సింపుల్గా మీ దగ్గర సైకిల్ ఉంటే సైకిల్ పువ్వు ఉంటే పువ్వు గ్లాస్ ఉంటే గ్లాస్ ఏదో ఒక గుర్తు ఉంటుంది ఆ మూనెట్లో ఒక గుర్తుకెళ్ళింది ఆ ఫ్యాన్ ఫ్యాన్ జోలికి వెళ్ళద్దు ఆ బ్లేడు ఫ్యాన్ బ్లేడు మీ తరకాయలు తీసేస్తుంది అని చెప్పి సవినయంగా తెలియజేస్తూ అలాగే ఈ పెట్రోల్ దొరక వు ఆపితే బాగుంటుందేమో ఆలోచించమని ఒక చిన్న సలహా నా ఎక్స్పార్ట్ ప్రస్తుత అధ్యక్షుడికి విన్నవిస్తూ ఇవాళ నా టాపిక్లు రెండు ఒకటి మెయిన్ టాపిక్లు రెండు పిల్ల టాపిక్లు ఉంటాయనుకోండి ఒకటి ఎలక్షన్ కోడ్ ఎప్పుడు నేను తెలుసా ఎప్పుడు పాజిబుల్ సార్ పదమూడు వందల పద్నాలుగు గంటల రోజులు యాజ్ ఫార్ యాజ్ పాజిబుల్ మరే చెప్తారు సో నా ఇస్టిమేషను అంటే మరి నుంచి ఢిల్లీలో ఉమ్మా కొద్దిమందితో మాట్లాడిన దాన్ని బట్టి వారు చెప్పిన వివరణ బట్టి